ఎక్కడ అంటే పూర్తి స్థాయిలో చూద్దాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం మీద బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి. అంటే అది డిజిటల్ ప్లాట్ఫామా ఏ పరంగానైనా పర్వాలేదు, కానీ ఒక ఉద్యమ నాయకుని దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా నిరాటకంగా పోరాటం చేసి పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీని ఒకటి శాతం ఓటు బ్యాంక్తో ఓడించి అధికారంలోకి వచ్చాడు. వీళ్ళు పెట్టిన ట్యాగ్ లైన్ ఏంటి అనేది కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ పెట్టిన ట్యాగ్ లైన్ ఏంటి అంటే మార్పు, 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 మార్పు. ఈ మార్పుతోనే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ తన యొక్క వాడి వేడి వాతావరణాన్ని కొనసాగించింది. అయితే కాంగ్రెస్ చెప్పిన విషయాలేంటి, కాంగ్రెస్ ఏమనుకున్నది అనేది ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలతో పాటుగా పూర్తి స్థాయిలో తెలంగాణలో ఏం చేద్దాం, ఎట్లా ఇద్దాం అని ఆలోచించిందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీలను అమల్లో పెట్టడానికి ఇక్కడ పూర్తి స్థాయిలో ఏ విధంగా రణరంగం మొదలుపెట్టిందో మనందరం కూడా చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో ఏమైంది అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కేవలం మూడు వందల అరవై ఐదు రోజులలో భయంకరమైన వ్యతిరేకత వచ్చిందండి. ఈ వ్యతిరేకతను తట్టుకోవడానికి ఏకంగా కూడా వాళ్ళ యొక్క ఎన్నికల వ్యూహకర్తను దించడం, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రానికి స్పెషల్ ఇన్ఛార్జీలనేయడం, మళ్ళీ ఇన్ఛార్జీలను మార్చడం, దాంతోపాటు రకరకాల ప్రయత్నాలు కూడా కొనసాగినాయి. ఇక చివరికి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పే మాట ఏంటి అనేది మీరు అందరూ ఆలోచించాలి. కేవలం కొడంగల్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. వీళ్ళ మంత్రులకే ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి. వీళ్ళ ఎమ్మెల్యేలకే ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఓటరికి ప్రతి పౌరుడికి కూడా ముఖ్యమంత్రి. సరే, ముఖ్యమంత్రి గారు నోట ఒక మాట విన్నా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్లో గ్రిప్ దొరుకుతున్నది. పూర్తి స్థాయిలో తనకు పరిపాలన మీద మొదటిసారిగా, ఎందుకంటే నేను చూస్తున్న ఈ నెల ఈ ముప్పై రోజుల పరిణామాలలో తనకు అధికారం మీద చిన్న అయ్యింది అంటే పెద్ద మొత్తంలోనే గ్రిప్ దొరుకుతుంది, గ్రిప్ వస్తుంది. పరిపాలన మీద తన యొక్క ఆలోచనలు పడ్డాయి, దాంతోపాటు దాన్ని ఎట్లా నడిపించాలనేది అడ్మినిస్ట్రేషన్ అయితే దొరికింది. తన యొక్క పరిపాలన మొదలు కాబోతుంది అని నేను అనుకుంటున్నా. దీంట్లో భాగంగా నిన్న ముఖ్యమంత్రి చేస్తున్న ఈ వ్యాఖ్యలను చూసినాక ఏంది, ఇది వాస్తవమే, ఇది నిజానికి కూడా అక్షర సత్యం. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఈ విషయంలో ఏంది అంటే నన్ను విలన్ గా చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీ నేతల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కర్ర పట్టుకొని కాపాడుకుంటారో మౌనంగా ఉండి నష్టపోతారో మీ ఇష్టం అంటూ నిట్టూర్పు. ఇతర అంశాలలోనూ విభేదించిన కులగణనకు సహకరించాలని నేతలకు అభ్యర్థన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ విషయం ఏంది ఒక్కసారి మీరు ఆలోచించాలి.
ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలలో చాలా లోతుగా ఆలోచించండి. ఏదో మీద మీద ఆలోచిస్తామంటే కుదరదు. ఖచ్చితంగా విశ్లేషణ చేయాల్సిందే, దాన్ని ఆచరించాల్సిందే, దాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాల్సిందే. అధ్యయనం చేస్తారా, విశ్లేషిస్తారా, ఆచరణలో పెడతారా, మీ ఇష్టం తెలంగాణ ప్రాంత ప్రజలారా. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ను మాత్రం నేను చాలా బాధగా, చాలా భయంకరంగా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే నన్ను విలన్గా చూస్తున్నారు. ఎవరు విలన్గా చూస్తున్నారు రేవంత్ రెడ్డిని? తెలంగాణ ప్రాంత ప్రజల, బీఆర్ఎస్ పార్టీ నేతల, బీజేపీ నేతల, కమ్యూనిస్టా, తెలంగాణ జనసమిత, జేఏసీ, ప్రజా సంఘాల, ఉద్యోగ సంఘాల, లేకపోతే స్టూడెంట్ సంఘాల, జర్నలిజమా, డిజిటల్ మీడియానా, సోషల్ మీడియానా, పోలీసుల, ఏ వ్యవస్థ విలన్గా చూస్తున్నది అంటే ముఖ్యమంత్రి గారిని వాళ్ళ యొక్క సొంత పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు విలన్గా చూస్తున్నారు. వీళ్ళ పార్టీకి సంబంధించి సీఎంను ఎవరిని, రేవంత్ రెడ్డిని విలన్గా చూసేది ఎవరు అంటే మొట్టమొదటి వరుసలో వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించిన మినిస్టర్స్ చూస్తున్నారు, దాని తర్వాత వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చూస్తున్నారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు చూస్తున్నారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎంపీలు చూస్తున్నారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన గ్రూప్ తగాదాల వారుగా కొనసాగే కార్యకర్తలు చూస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే భట్టి విక్రమార్క గారిది ఒక వర్గం, పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఇంకో వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఇంకో వర్గం. ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలకు సంబంధించిన కార్యకర్తలు చూస్తున్నారు. ఇక దానితో పాటుగా ఇప్పుడు కొత్తగా యాడ్ అయింది ఇక్కడ రైతాంగం యాడ్ అయింది. దాంతో పాటుగా ఇక్కడ మళ్ళీ అంటే కొత్తగా ఆడే యాడ్ అయినదే చెప్తున్నా, ఇక్కడ నిరుద్యోగులు యాడ్ అయ్యిళ్ళు, దాంతో పాటు జర్నలిస్టులు యాడ్ అయ్యిళ్ళు. సో పూర్తి స్థాయిలో కూడా బరబాత్ అయిపోయిన పరిస్థితి కనబడతాం తెలంగాణ పరిపాలన అనేది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని విలన్గా చూసే వర్గాలు ఇవన్నీ. మినిస్టర్లు అందరూ ఎందుకు విలన్గా చూస్తున్నారంటే నేనే ముఖ్యమంత్రి అంటే నేనే ముఖ్యమంత్రి, ఏ నువ్వెట్లయితే పోయి ముఖ్యమంత్రికి నీకున్న అర్హత లేనిది నాకు లేని అర్హత లేనిది అనేది ఇక్కడ పంచాయతీ. లేదు లేదు కాంట్రాక్టులందరికీ ఒకరికే అప్పచెప్తున్నావు అని ఇక్కడ పంచాయతీ. లేదు లేదు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, నాతో పాటు మీరందరూ సహకరించండి అని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేసినా కూడా కనీసం పెడచెవిన కూడా పెడతలేరు అనేది నాకందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ ముఖ్యమంత్రుల ఆలో ఏంది అంటే ముఖ్యమంత్రి మీద ఈ మంత్రుల ఆలోచన ఏంది అంటే, నేను గతంలో మంత్రిగా పనిచేసిన, నాకు ఆ అనుభవం ఉంది, ముఖ్యమంత్రిగా నేను ఏ విధంగా పనిచేయను అంటూ కొంతమందిలో ఏంటి అంటే సెక్రటరియట్లో కానీ లేకపోతే వాళ్ళ ఛాంబర్లలో సిట్టింగ్లో కూకున్నప్పుడు మాట్లాడుకుంటున్నారట. నేనేమంటున్నానంటే విపక్షంగా మస్తు కొట్లాడొచ్చు భయ్, విపక్షంగా నడి బదాట్ల నిలబెట్టి బట్టలు ఇప్పకుండానే బరబాద్ చేయొచ్చు. కానీ అధికారంలో అడుగుపెట్టిన తర్వాత పరిపాలన చేయడం అనేది అది కత్తి మీద సాము లాంటిది. మెడ కింద కత్తి ఉంటుంది, ఇట్లా తిప్పినా ఇట్లా తిప్పినా కసక్కే. ఇప్పుడు గదే జరుగుతున్నది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి.
ఈరోజు మంత్రులందరూ డబ్బాలు కొట్టుకొని ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు వెళ్ళి అలా సిట్టింగ్లలో ఊకొని ముఖ్యమంత్రిని ఎట్లా దింపుదామని మీరు ఆలోచిస్తున్నారు. కానీ పరిపాలన అనేది చేయడం ఎంత సాధ్యం అసాధ్యం అనేది మీకు తెలవాలి. పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావునే రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారంలోంచి దించాలని అప్పటి ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో జరిగింది. దాంట్లో సబాస్టియన్కు సంబంధించిన వీడియోలో మళ్ళీ మన ముఖ్యమంత్రి దొరికింది, అప్పటి విపక్ష నేత ఇప్పటి ముఖ్యమంత్రి. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేయడానికి కూడా మినిస్టర్లు పోరాటం చేస్తున్నారు అనేది నాకు అందిన సమాచారం. అయితే వీళ్ళందరికీ కూడా రేవంత్ రెడ్డి విలన్గా మారింది. ఎందుకంటే మన తెలంగాణ కానీ మన భారతదేశంలో ఒకటి ఉంటుందండి, ఒక వ్యక్తి ఎదుగుతున్నాడా అంటే రెండు కాళ్ళు వచ్చి ఎట్లా గుంజాలి. ఇది మనకు ఏంది అంటే అసలు ఒంట్ల మొత్తం నరనరాన జీర్ణించకపోయి ఉంటుంది. ఒక వ్యక్తి ఎదుగుదల కానీ, ఒక రాష్ట్ర ఎదుగుదల కానీ, ఒక ప్రాంత ఎదుగుదల కానీ, ఒక పరిశ్రమ ఎదుగుదల కానీ ఏది కానీ ఓర్చుకోలేని పరిస్థితి అయిపోతుంది. సో ఈ మంత్రులకి ఇప్పటికీ కూడా స్టిల్ ముఖ్యమంత్రి గారు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా పడి నడుచుకుంటూ వచ్చి ఇట్లా కూర్చుంటున్నారా అంటే ఈ ఎడమ సైడ్ కుడి సైడ్ ఉన్న మంత్రులు ఒక్కరు లేరు. అంటే ఎంత అజ్ఞానంతో ఎంత అహంకారంతో కూరుకపోయిలు అని చెప్పడానికి ఒక నిదర్శనం. మంత్రులైతే కావచ్చు భయ్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఇన్ని విమర్శలు చేసినప్పటికీ ముఖ్యమంత్రి కుర్చీకి మేము రెస్పెక్ట్ ఇస్తాం. అలాంటిది ముఖ్యమంత్రి గారు ఒక ప్రెస్ మీట్ పెడతా అంటే ఆ ప్రెస్ మీట్ పెట్టడానికి వస్తున్నప్పుడు కూడా కనీసం మంత్రులు లేవరు. అంటే వాళ్ళకు ఎంత వ్యతిరేకత ఉన్నది అని చెప్పడానికి నేను చెప్తున్నా. ఇక దాంతో పాటుగా ఎమ్మెల్యేలు మీరందరికీ తెలుసు, ఎమ్మెల్యేలు ఏంది అంటే కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చుకుంటా పోయిండు. మేము కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాం, కాంగ్రెస్ పార్టీ జెండా మోసినాం, ఆ నీళ్లు తాగినామో లేకపోతే గంజే తాగినామో గడికే బుక్కినామో మాకు తెలియదు, కానీ దాదాపుగా పోరాటం చేసుకుంటా మేము వచ్చినాం, అయినప్పటికీ మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నాడు అంటూ కూడా ఇగో ఎమ్మెల్యేలు వాపోయారు. దీంట్లో భాగంగా ఎమ్మెల్యేలకు సంబంధించి అనిరుద్ రెడ్డికి సంబంధించిన ఆధ్వర్యంలో జరిగిన రహస్య సమావేశం చూసాం. దాంతోపాటు అను అనిరుద్ రెడ్డికి సంబంధించిన దాంట్లో దాదాపుగా పది నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు ఏ విధంగా మీటింగ్లు పెట్టిలో చూసిర్రు. వాళ్ళ నియోజకవర్గాలలో పక్క జిల్లాలకు సంబంధించిన మంత్రులు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ ప్రమేయం లేకుండానే ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఏ విధంగా కూడా అన్ని పనులు జరిగిపోతున్నాయో చూసినాం. సో మొత్తానికి ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటంటే ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఏలెట్లా పెడుతున్నాడు అనేది ప్రధానమైన అంశంగా మారిపోయింది. సో వీళ్ళు కూడా విలన్గా మారిపోయింది. ఇక ఎమ్మెల్సీల విషయం, కష్టపడి గెలిపించినా ఇష్టపడి గెలిపించినా మొత్తానికి పార్టీ టికెట్ ఇచ్చినా బీఫామ్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా ఇక వర్గాలుగా విభేదించి బీసీ వర్గం, ఓసీ వర్గం, లేకపోతే ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఇలా విడదీసి విభజించు పాలించు అనే విధంగా ఏ విధంగా విమర్శలు చేసిలో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతోపాటు పార్లమెంట్ సభ్యులు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎనిమిది మంది మా ఎంపీలు ఉంటారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ విషయంలో కానీ ఇదే పార్లమెంట్ సాక్షిగా రాహుల్ గాంధీ ఆ భారత రాజ్యాంగాన్ని పట్టుకొని అక్కడికి వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో కూడా నిలదీసి అడిగిన దమ్ము ధైర్యం లేని ఏంది అంటే వీళ్ళకి ఏం పేరు పెట్టాలో నాకు అర్థమైతలేదు. వీళ్ళు వీళ్ళు అదే బ్యాచ్ అయిపోయారు. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా మరో వర్గాన్ని చూసినాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఆ పార్టీని నమ్ముకొని ఆ జెండాను నమ్ముకొని మేము అధికారంలోకి వస్తే చాలు అనుకున్న కార్యకర్తలను పక్కన పెట్టి వలసవాదం నుంచి వచ్చిన వ్యక్తులకు ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వడంతో వాళ్ళు కూడా నీరసించిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణలో రైతులు రైతులకు సంబంధించి రైతుల రుణమాఫీ విషయంలో కానీ, రైతుల భరోసా విషయంలో కానీ, రైతుల బీమా విషయంలో కూడా ప్రభుత్వం ఇప్పటికీ చేస్తున్న రచ్చను చూసి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించి ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే ఏం నుండి ఇస్తారు? మొత్తానికి ఉండేటి నాలుగైదు లక్షల ఉద్యోగాలు ఉంటాయి, మూడు నుంచి ఐదు లక్షల ఉద్యోగాలు ఉంటాయి. మరి ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఏ నుండి తెస్తారో తెలియకుండా ఒక అధ్వానమైన ఏది అంటే మేనిఫెస్టో కమిటీ చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి అడ్డగోలు వాగ్దానాలు చేసి ఇవ్వలేక నిరుద్యోగులకు బద్ధశత్రుగా మారిపోయి. ఇక జర్నలిస్టుల విషయంలో రంజిత్ మాట్లాడితే కేసు పెడదామా, రంజిత్ మాట్లాడితే అరెస్ట్ చేద్దామా, వైఆర్టీవీని మూసేద్దామా అని రకరకాలుగా కుట్రలు చేసి ఆఖరికి ఆ కుట్రల కుతంత్రాలకు వాళ్ళే బలైపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి ఆలోచించండి, విలన్గా మారింది ఎవరు, విలన్గా మారేలా చేసుకున్నది ఎవరు? జర్నలిస్టుల జోలికి రావడం వల్ల రేవంత్ రెడ్డికి మైనస్ కాలే, నిరుద్యోగుల జోలికి వస్తే రేవంత్ రెడ్డి మైనస్ కాలే, దాంతోపాటు రైతుల జోలికి వస్తే రేవంత్ రెడ్డి మైనస్ కాలే, దాంతోపాటు నిజమైన కార్యకర్తలకు ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వకపోవడం వల్ల మైనస్ కాలే, దాంతోపాటు ఎంపీలకు సంబంధించి నా వర్గం ఆ వర్గం ఈ వర్గం అంటే అలా కొంతమంది ఎంపీలు ఒళ్ళే పెట్టుకుని, ఎమ్మెల్యేల పరిస్థితి అదైనా, ఎమ్మెల్సీల పరిస్థితి అదైనా, ఆఖరికి మినిస్టర్లు మినిస్టర్లు ఆది నుంచి నీకు బద్ధశత్రువులు అని తెలిసి అయినా కూడా సంకల పెట్టుకుని ఊరేగుతుంది. ఏమైపోయింది? దొంగకే ఇంటిగుట్టు ఈశ్వరునికైనా తెలియదు అన్నట్టుగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో రేవంత్ రెడ్డికి కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. ఇది విలన్గా మారడానికి ప్రధానమైన అంశాలు ఏంటి దోహదపడ్డాయని నేను చెప్తున్నా. మరి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తాడు అంటే, రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో ఒక రెండు కీలక వ్యాఖ్యలు చేస్తారు. ఇది రాజకీయ ప్రకంపనలకు దారితీస్తుంది, ఇది రాజకీయ భూకంపంగా అభివర్ణించవచ్చు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం ఒక్కసారిగా కూడా మీరు అందరూ ఆలోచించండి. రేవంత్ రెడ్డి చేసిన స్టేట్మెంట్ ఒక సామాన్యమైన కార్యకర్తనో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో లేకపోతే నార్మల్ పర్సన్ ఎమ్మెల్యే స్థాయి కింది వ్యక్తులు ఎవరైనా చేస్తే పట్టించుకోపు. కానీ రేవంత్ రెడ్డి చేసిన స్టేట్మెంట్ చాలా బలమైన స్టేట్మెంట్. నన్ను విలన్గా చూస్తున్నారు, విలన్గా తయారైందా, విలన్గా చూస్తున్నారా, విలన్గా ఎందుకు అనుకుంటున్నారు, విలన్ అనే నెగిటివ్ ఆలోచనలు రేవంత్ రెడ్డికి ఎందుకు వచ్చినాయి? ఇది ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. రేవంత్ రెడ్డి రియల్ హీరోనా, రియల్ హీరోనా, జీరోనా అనేది తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట ఉంచితే వాళ్ళే నిర్ణయిస్తుంది, మనం నిర్ణయించాల్సిన అవసరం లేదు. అది ఓటు బ్యాంకు విషయంలో మొన్న అర్థమైపోయింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో తేట తెల్లమైపోతుంది, తర్వాత సర్పంచ్ ఎన్నికలలో ప్రజలే చూస్తారు ఎవరు విలన్ ఎవరు హీరో అనేది. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారికి వచ్చిన ఆవేదన ఏంటి అనేది కూడా మనం ఆలోచించాలి. ముఖ్యమంత్రి మీద మొట్టమొదటిసారిగా కర్రుగాల్చి వాత పెట్టేలా బీసీ నినాదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా కుల గణన సర్వేకు సంబంధించి తప్పుల తడకగా ఉండడంతో జరిగిపోయిన పరిణామాలు చూస్తారు. ఇక దీంట్లో పాటు ముఖ్యమంత్రి గారు నిన్న చేసిన ఈ మాటలు తెలంగాణ సమాజాన్ని కాస్త ఆశ్చర్యపరిచినాయి.
కర్ర పట్టుకొని కాపాడుకుంటారో మౌనంగా ఉండి నష్టపోతారో మీ ఇష్టం అంటూ స్టేట్మెంట్ ఇచ్చేసాను. అంటే ఇప్పుడు కర్ర పట్టుకొని ఎవరిని కాపాడుకోవాలి అంటే ముఖ్యమంత్రి చుట్టూ సెక్యూరిటీ ఇవ్వాలన్నా లేకపోతే మౌనంగా ఉండి సైలెంట్గా ఉండాలా? అంటే ముఖ్యమంత్రి గారి పీఠం తనకు తెలియకుండానే జారిపోతుంది అనే ఒక అభద్రతా భావంలో చాలా క్లారిటీగా ఉన్నాడు. ఇక దీనితో పాటుగా మౌనంగా ఉండి నష్టపోతారంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మినహా ఎవరు కూడా వాళ్ళ మీద వచ్చిన విమర్శలు ఏవైతే ఉన్నాయో దానిని ఖండించడం లేదు. అడపాదడపా గాంధీ భవన్లో ఇన్నన్ని షాయ తాగి ఇంతంత టీ కప్పు తిని రెండు బిస్కెట్లు తినడానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారు తప్ప నిజంగా ప్రజల్లోకి ఎంత మేరకు మా ప్రెస్ మీట్లు వెళ్తున్నాయి, మేము మాట్లాడే మాట ఎంత మేరకు ప్రజల్లోకి వెళ్తున్నది, మేము మాట్లాడే ప్రతి అంశం ప్రజల్లోకి ఎంతలా వెళ్తున్నది అనేది చెప్పకనే అర్థమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ మౌనంగా ఉంటున్నారు అనడానికి స్టేట్మెంట్, నా మీద ఇన్ని విమర్శలు వస్తున్నాయి, నా మీద ఇంత కర్ర బట్టగాల్సి మీదేస్తున్నారా లేకపోతే నిజమా అబద్ధమా పక్కన పెడితే నేను స్టేట్మెంట్ ఇస్తే దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు, మన పార్టీ మీద నా మీద ఇన్ని ఆరోపణలు వస్తే ఎవరు ఖండించట్లేదు అనేది మొదటి బాధ. ఇక కర్ర పట్టుకొని కాపాడుకుంటారా అనేది మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే సింహాసనం రాష్ట్ర ముఖ్యమంత్రి చేరుకు సంబంధించి ఆయనకు ఇప్పుడు ఒక వర్గం కావాలి, పూర్తి స్థాయిలో ఆయనను కాపాడుకోవడానికి కావాలి. సో దానికి సంబంధించిన పంచాయతీ నడుస్తున్నది అని చెప్పే అంశం. సో ముఖ్యమంత్రి స్టేట్మెంట్ అనేది తెలంగాణ రాజకీయ ప్రకంపనల దిశగా అడుగులు వేసింది అనుకోవచ్చు. తాను మెల్లమెల్లగా మెల్లమెల్లగా పతనం దిశగా అడుగులు వేస్తారని తనకు అర్థమైపోయింది. నాడు నేనే హీరో అని చెప్పిన వ్యక్తే నేడు నన్ను విలన్గా చూస్తున్నారు అని చెప్పే స్థితికి వచ్చిండు అంటే ఒకసారి మీరు ఇక్కడ ఆలోచించండి. విలనా హీరోనా జీరోనా అనేది తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట వదిలేద్దాం. కానీ ఒకనాడు ఇదే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, నమ్మకంతో నేను హీరో అని చెప్పుకున్న వ్యక్తి ఈరోజు నన్ను విలన్గా చూస్తున్నారనే స్టేట్మెంట్కు వచ్చిందంటే ఎంత స్థాయిలో తన యొక్క అభద్రతా భావం ఉంది, ఎంత స్థాయిలో తనకు అపనమ్మకం ఉన్నది అనేది ఆలోచించుకోండి. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకే వదిలేస్తున్నా, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే హీరో విలన్ కాదు, ఒకప్పుడు నేనే హీరో, నేనే అన్ని నేనే అన్ని శాసిస్తా అని చెప్పిన వ్యక్తి ఈ రోజు నన్ను విలన్గా చూస్తున్నా అంటే ఒకప్పుడు బెదిరించిన వ్యక్తి ఇప్పుడు బ్రతిలాడే స్థాయికి వచ్చింది. ఫ్యాక్ట్ ఇది. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఇది తెలంగాణ సమాజం చూస్తున్న విషయం.